ఈరోజు 6వ తేదీ డిసెంబర్ నెల 2025వ తేదీన గూడూరు కోర్టు ప్రాంగణంలో బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 70వ వర్ధంతిని పురస్కరించుకొని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Shri Venkata Naga Pavan Kumar, 7th ADJ, Shrimati B Sulochana Rani, principal civil judge గారు విచ్చేసి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించి, ఈ దేశానికి అంబేద్కర్ గారు చేసిన సేవలు మరువరానివని, భారతదేశానికి లిఖితపూర్వకంగా రాజ్యాంగాన్ని అందించిన ఘనత అంబేద్కర్ గారిని, ఈ దేశంలో స్త్రీలు హక్కులను అనుభవిస్తున్నారంటే అది అంబేద్కర్ గారి వల్లే అని, అంబేద్కర్ కృషి వల్లే దేశంలో ఉన్న ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు కల్పించి వాటి పరిరక్షణకు న్యాయస్థాన బాధ్యతను కల్పించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారని, వారిని గురించి అందరికీ తెలిసిన విషయమేనని వారు మాట్లాడుతూ, ఈ దేశంలో మహాపురుషులలో ఒకరైన బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని ఘనంగా జోహార్లు అర్పించి కార్యక్రమంలో ఆరవ పర్వతయ్య, దాసరి వెంకటేశ్వర్లు, ఎస్కే మహబూబ్ బాషా, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, కక్షిదారులు పాల్గొని బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించారు.
తుదిశ్వాస విడిచాడు. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు. మేడం గారిని మాట్లాడారు.
ఇక్కడ సమావేశమై ఉన్నందుకు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకుని పర్వతయ్య గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా ఆయనకు ధన్యవాదాలు. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న Honourable Principal Second Additional District Judge గారు, మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ మన పవన్ సార్, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి respective bar members, staff, public and press representatives అందరికీ ముందుగా నమస్కారాలండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే పరిచయం అక్కర్లేని పేరు. ఆయన ఈ దేశానికి చేసినటువంటి సేవ మనకి లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం ద్వారా ఎన్ని తరాలు పోయినా కూడా మనం చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాల్సినటువంటి పేరు అయింది. ఎప్పటికీ మన రాజ్యాంగం ఎంతకాలం అమల్లో ఫోర్స్లో ఉంటుందో రివైజ్ కాకుండా అంతవరకు అంబేద్కర్ గారి పేరు ఎన్ని తరాలు పోయినా, ఎన్ని జనరేషన్స్ పోయినా, ఎన్ని దశాబ్దాలు శతాబ్దాల వరకైనా సరే ఆయన్ని స్మరించుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మన మధ్య లేకపోవడం అన్నది బాధాకరమైన విషయం అయినప్పుడు కూడాను ఆయన చేసినటువంటి సేవల గుర్తుగా మనం ఈరోజు వర్ధంతి జరుపుకోవడం, దానికి ఆయన గౌరవించుకోవడం అన్నది మనందరి బాధ్యతగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 70వ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా K Venkata Pavan Kumar, 7th ADJ Gudur మరియు junior principal civil judge Shrimati B Sulochanarani గారు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి సేవలు అనిర్వచనీయమని, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలు అనిర్వచనీయమని, ఈ దేశానికి ఆయన లిఖితపూర్వక రాజ్యాంగాన్ని అందించడమే కాకుండా స్త్రీల హక్కులను కాపాడేందుకు స్త్రీలకు, వయోజనులకు అందరికీ ఓటు హక్కును ఇప్పించిన ఘనత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెందుతుందని, మరియు స్త్రీలు ఈరోజు చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం, రిజర్వేషన్లు ఇవ్వడం అవన్నీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాయబట్టే ఈరోజు ప్రజలు ప్రాథమిక హక్కులు కానీ న్యాయపరమైన హక్కులు కానీ వాళ్ళు అనుభవిస్తున్నారంటే కేవలం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవేది. రిజర్వ్ బ్యాంక్ని కనిపెట్టింది ఆయనే. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ సేవలు అందరూ మనం అనుభవిస్తున్నాం. దురదృష్టం ఆయన దళిత జాతిలో పుట్టినందువలన ఆయన్ని దళితులకు మాత్రమే నెట్టేసి ఆయన వర్ధంతులు కానీ జయంతులు కానీ దళితులు మాత్రమే చేసే పరిస్థితికి ఈరోజు వచ్చింది. కానీ ఈరోజు అన్ని ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా ఈ రోజుని జయంతి కార్యక్రమాన్ని చీఫ్ జస్టిస్ చేసే పరిస్థితికి వచ్చిందంటే నిజంగా అది అంబేద్కర్ గారి ఘనతని మనం చెప్పక తప్పదు. కాబట్టి మనం బ్రతుకున్నంత కాలం, ఈ రాజ్యాంగం బ్రతుకున్నంత కాలం, ఈ దేశ ప్రజలు సుఖవంతంగా ఉన్నంత కాలం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషేనని మనం అందరం తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో దాసరి వెంకటేశ్వర గారు, మాజీ అట్రాసిటీ కమిటీ మెంబర్ గారు, మరియు న్యాయవాది మహబూబ్ బాషా గారు, న్యాయవాదులు, ఇంకా ప్రజలు అందరూ పాల్గొని ఈ సభను జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై భీమ్.
జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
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 జరపాలనే కోరిక జరపటం, ఇది పర్వతయ్య గారి యొక్క ఇక్కడ తీసుకోవడం అనేది, ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thanks అండి. మనకి రాజ్యాంగం, మనకి కోర్టుకి అంబేద్కర్ గారికి ఎంతో సంబంధం ఉంది. మన రాజ్యాంగం, మనం ఎన్నో చట్టాలన్నీ చేస్తున్నాం, అవన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ఉండాలి. రాజ్యాంగానికి అతీతంగా వ్యతిరేకంగా ఉంటే ఆ చట్టాన్ని కొట్టివేయటం జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి రాజ్యాంగాన్ని మనకి ఏర్పాటు చేసినటువంటి, ఇచ్చినటువంటి అంబేద్కర్ గారికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. ఆయన లా మినిస్టర్గా కూడా పనిచేశారు. ఆయన యొక్క చివరి శ్వాస వరకు కూడా ప్రజల కోసం, దేశం కోసం ఆలోచిస్తూ ఆయన జీవించారు. కాబట్టి ఆయన ఇచ్చిన రాజ్యాంగ విలువల్ని మనం పాటిస్తూ మనం ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నాను.